వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంలో జరిగిన పరిణామాలను స్వాగతిస్తున్నామన్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్. వైసీపీ ముందు నుంచి లేవనెత్తిన అభ్యంతరాలని సీజేఐ కేంద్రాన్ని అడిగారని తెలిపారు. చంద్రబాబు స్వార్థ రాజకీయాల కోసం ముస్లిం మైనార్టీలను అన్యాయం చేశారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారాయన. ఎప్పటికైనా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ముస్లిం మైనార్టీల పక్షాన నిలబడాలని హఫీజ్ ఖాన్ డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో వైసీపీ ప్రతి అడుగులో కూడా ముస్లిం సోదరుల వెంట నడుస్తోందని, వారి తరపున పోరాడుతోందని హఫీజ్ ఖాన్ చెప్పారు.
సాలిసిటర్ జనరల్ గారు ఎలా అయితే తడబడ్డారో మనమందరం కూడా కోర్టు రూమ్లో చూడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చెప్పిన మాటల్లో ఎన్నో అమెండ్మెంట్స్ పైన చాలామంది కూడా కేసులు వేయడం జరిగింది. కానీ మరీ ముఖ్యంగా రెండు పాయింట్స్ పైన మరీ ప్రత్యేకంగా ఈరోజు సుప్రీంకోర్టు ఈరోజు చెప్పడం జరిగింది. Non Muslims won't be appointed to central Waqf councils and state Waqf board in terms of the amended provisions during the hearing అని చెప్పడం జరిగింది. వక్ఫ్ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ఉండని, స్టేట్ వక్ఫ్ బోర్డ్స్లో ఉండని, హియరింగ్ జరిగేంత వరకు మళ్ళీ నెక్స్ట్ డేట్ ఎప్పుడైతే 5వ తేదీ వరకు టైం ఇచ్చినారో అప్పుడు వరకు ఎవ్వరు కూడా, ఏ రాష్ట్రం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ వక్ఫ్ బోర్డ్స్లో నాన్ ముస్లిమ్స్కి ఏదైతే అమెండ్మెంట్ తీసుకొని వచ్చి అపాయింట్మెంట్ చేస్తామని చెప్పారో దానికి చెయ్యకూడదు అని చెప్తే సాలిసిటర్ జనరల్ గారు దాన్ని ఒప్పుకొని మేము దానికి ఎలాంటి మార్పులు.